Hello friends, welcome back to our channel. Inflation పరిస్థితుల్లో బంగారం మరియు వెండి విలువలను చాలామంది ప్రాముఖ్యతనిస్తూ ఉంటారు. కానీ మీరు కశ్మీరీ కుంకుమ పువ్వు ధర గురించి విన్నారా? దాని ధర విన్నట్లయితే మీరు ఆశ్చర్యపోతే తప్పదు. కిలో కుంకుమ పువ్వు ధర చూస్తే అది వెండి బంగారం ధరలను కూడా దాటేస్తుంది. కశ్మీరీ కుంకుమ పువ్వు విలువ వెండి కంటే ఐదు రెట్లు ఎక్కువగా ఉంది. ప్రస్తుతం మార్కెట్లో ఈ కుంకుమ పువ్వు డిమాండ్ కూడా భారీగానే ఉంది. కశ్మీరీ కుంకుమ పువ్వు ఎంతో విలువైనది. ఇది వెండి నుండి కూడా ఎక్కువగా ధర పడుతుంది. పది గ్రాముల వెండి కొనాలంటే సుమారు పదివేల ఎనిమిది వందల రూపాయలు ఖర్చు చేయాలి. అయితే స్వచ్ఛమైన కుంకుమ పువ్వు పది గ్రాములకు నాలుగు వేల తొమ్మిది వందల యాభై రూపాయలు ఉంటుంది. మీరు వీటి ధరల్లో ఐదు రెట్లు వ్యత్యాసాన్ని చూడొచ్చు. బంగారం, వెండి కంటే కుంకుమ పువ్వు అనేక ఆహార పదార్థాల్లో ఎక్కువగా ఉపయోగించబడుతోంది. స్వచ్ఛమైన వెండి ధర కిలోకు లక్ష రూపాయల పైనే ఉండగా కశ్మీరీ కుంకుమ పువ్వు ధర కిలో నాలుగు లక్షల తొంభై ఐదు వేల రూపాయలు. యుఎస్, కెనడా, యూకే దేశాల్లో కశ్మీరీ కుంకుమ పువ్వుకు చాలా డిమాండ్ అయితే ఉంది. గతేడాది కాలంలో కుంకుమ పువ్వు ధరలు నలభై శాతం కంటే ఎక్కువగానే పెరిగాయి. కశ్మీరీ కుంకుమ పువ్వు ధర పెరిగిన కారణంగా ఆ దీర్ఘకాలిక డిమాండ్ గ్లోబల్ మార్కెట్లో ప్రత్యేక గుర్తింపును పొందడం. ఇది జిఐ ట్యాగ్ పొందిన ఏకైక కుంకుమ పువ్వు. జిఐ ట్యాగ్ కారణంగా కశ్మీరీ కుంకుమ పువ్వు పండించే రైతులకు ధరలో గణనీయమైన పెరుగుదలతో పాటు అనేక ప్రయోజనాలు అందుతున్నాయి. కశ్మీరీ కుంకుమ పువ్వు ప్రస్తుతం కిలో నాలుగు పాయింట్ తొమ్మిది ఐదు లక్షల చొప్పున అమ్ముడవుతోంది. మరొక ప్రేరణాదాయకమైన కథ కూడా ఉంది. మహారాష్ట్రలోని నందుర్బార్ గ్రామానికి చెందిన హర్ష్ పాటిల్ కొత్త పద్ధతులతో అద్భుతమైన కుంకుమ పువ్వు సాగు చేస్తున్నాడు. ఏరోపోనిక్స్ పద్ధతిలో ఒక చిన్న గదిలో కుంకుమ పువ్వును సాగు చేసి లక్షల రూపాయలు ఆదాయాన్ని పొందుతున్నాడు. అతని కుటుంబం పూర్వం అరటి, పుచ్చకాయ, పత్తి వంటి పంటలు సాగు చేస్తూ వచ్చింది. అయితే వాతావరణ మార్పులు, ప్రకృతి స్థితులు బాగా ప్రభావితం చేసి అతను భారీ నష్టాలు చవిచూశారు. కానీ తన తండ్రికి సహాయం చేయాలనే ఆకాంక్షతో హర్ష్ కొత్త సాగు విధానాలను శోధిస్తూ కుంకుమ పువ్వు సాగు గురించి తెలుసుకున్నాడు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్.